గతంలో జరిగినటువంటి యొక్క గత డిసెంబర్లో జరిగినటువంటి యొక్క శాసనసభ ఎన్నికల్లో వాతావరణం అంతా కూడా భారతీయ జనతా పార్టీకి ఉండే. బండి సంజయ్ గారి నాయకత్వంలో ఈ యొక్క తెలంగాణలో కూడా కాషాయ ప్రభుత్వం ఏర్పడుతుంది అనేటువంటి యొక్క ఆశాభావంతో ప్రజలు, మన కార్యకర్తలందరూ కూడా ఉండిండ్రి. కానీ ఏం జరిగింది? ఆనాడు ఉన్నటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీ, ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వము, బీజేపీ రెండు కూడా ఒకటే అనేటువంటి భావన కలిగించి మనకు అధికారం దక్కకుండా చేసినటువంటి యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఆనాడు ప్రభుత్వానికి అధికారంలోకి రావడానికి ముందు వారి యొక్క మేనిఫెస్టోను చూసినట్లయితే 6 గ్యారంటీలు అన్నారు, 66 స్కీమ్లు అన్నారు, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అన్నారు, దళితులకు దళిత బంధు అన్నారు. అనేక రకాలుగా ఈ యొక్క ప్రభుత్వం వాగ్దానాలు ఇచ్చినప్పటికీ కూడా ఈ సంవత్సర కాలంలో మనం చూస్తా ఉన్నాం, ఈ యొక్క చేతగాని దద్దమ్మ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వం ఇలా ప్రభుత్వాన్ని నడిపించేటువంటి పరిస్థితిలో లేని పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇచ్చలేనటువంటి ఒక పరిస్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఏదైతే పెద్దన్న అని చెప్పుకొని ఢిల్లీ వెళ్ళినటువంటి యొక్క రేవంత్ రెడ్డి ఇవాళ 9,000 కోట్ల రూపాయలు ఇస్తే గాని ఈ ప్రభుత్వాన్ని నడిపేటువంటి పరిస్థితిలో.
సంస్థాగతంగా నిర్మాణం చేసే దాంట్లో మీరందరూ కూడా నిమగ్నమై ఉన్నారు. ఇక్కడ మెంబర్షిప్ సంబంధించినటువంటి ప్రముఖులు ఉన్నారు. ఇక్కడ భద్రేశ్వర్ గారు, అదేవిధంగా మండలాలకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో దాదాపుగా నెల రోజుల పాటు భారతీయ జనతా పార్టీ కార్యక్రమంలో అందరూ కూడా రాబో ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అందరూ కూడా పెద్ద ఎత్తున ఉదయం 10 గంటలకు ప్రతి గ్రామంలో ప్రారంభమైనటువంటి బైక్ యాత్ర అన్ని మండలాల గుండా అన్ని గ్రామాలలో తిరుగుతూ ఇవాళ నియోజకవర్గ కేంద్రం తాండూరు పురవీధులలో దాదాపుగా 800 బైక్ల చేత భారీ బైక్ ర్యాలీ చేపట్టి ఈ రోజు ఇక్కడ భద్రేశ్వర్ చౌక్ లో మనం ఈ రోజు కాంగ్రెస్ చేసినటువంటి 6 గ్యారంటీల గారడీ గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. మొన్న ఎన్నికలలో అనేక రకాలైనటువంటి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాల కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈరోజు ఏమాత్రం కూడా ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోకుండా కేవలం వాళ్ళ యొక్క అధికారాన్ని అనుభవిస్తున్నారు తప్ప ప్రజలకు బాగు చేయాలన్నటువంటి చిత్తశుద్ధి ఏమాత్రం కూడా లేదనే విషయం ఈరోజు ప్రజలందరికీ కూడా సుస్పష్టం. ఏదైతే భారతీయ జనతా పార్టీ గతంలో కూడా ఈరోజు బండి సంజయ్ గారి నేతృత్వంలో అనేక రకాల పాదయాత్ర చేపట్టి అనేక రకాలైనటువంటి చర్చలు చేసి ప్రజల మధ్యలో ఆ రోజు మనల్ని మోసం చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీని మొన్న మొన్ననే బొందబెట్టిన పరిస్థితి మనందరూ తెలిసిందే. ఈరోజు పాలకులు మారిండ్రు, ప్రభుత్వం మారింది, కానీ పాలకులు మాత్రం తీరు మాత్రం మారట్లేదు అనేటటువంటి విషయం ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఈరోజు రైతాంగానికి సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీలు అన్ని కూడా కేసీఆర్ తీసేసిండు. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోకుండా రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, ఏమాత్రం కూడా 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోండి, నేను ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే మీకు అంతా కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. కానీ ఎక్కడయ్యా నీ రుణమాఫీ? నీకు ఇచ్చినటువంటి, అదేవిధంగా ఆ మహిళలకు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి? ఉచిత కరెంట్ ఏమైంది? స్కూటీలు ఇస్తామన్నారు, అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేశారు. ఈరోజు విద్యార్థులకు సంబంధించినటువంటి ఉపకార వేతనాలు లేవు, స్కాలర్షిప్స్ లేవు, పేద ప్రజలు చదువుకునేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు కూలీనాలు చేసి ఈరోజు కనీసం వాళ్ళ బతుకు ఎలా తీయాలనేటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అదే అధికారం రాకంటే ముందు అనేక రకాలైనటువంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు పురుగుల అన్నం మేము తింటున్న అన్నం తినిపించాలి, ఎమ్మెల్యేలు ఏ భోజనం చేస్తే హాస్టల్ విద్యార్థులు అదే భోజనం చేయాలన్నారు. కానీ ఏమైంది? ఈరోజు పురుగుల అన్నం తింటున్నారు, విద్యార్థులందరూ కూడా ప్రాణాలు కోల్పోతా ఉన్నారు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు, అనారోగ్య పాలవుతున్నారు. కానీ ఏ మాత్రం కూడా పట్టించుకునే పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం లేదు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాం, 66 అబద్ధాలు చెప్పినావు, 6 గ్యారెంటీల పేరు మీద తెలంగాణ ప్రజలందరినీ కూడా మోసం చేసినావు, వంచినావు, అనేక రకాలైనటువంటి అఘాయిత్యాలకు పాల్పడతా ఉన్నారు. అధికార దురంకారానికి.
గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. సంవత్సర పాలనలో కాంగ్రెస్ పార్టీ విఫలమైనటువంటి సందర్భాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు.
ఒక అధికారాన్ని సాధించాలనే ఒక ఆతృత తప్ప ప్రజలను మరియు అభివృద్ధిని ఎటువంటి అభివృద్ధి పనులు ఇప్పటి వరకు ఎటువంటివి జరగలేవు. ఇంకా పూర్తి చేయని పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రేవంత్ రెడ్డి మరి నిజంగా కూడా మన పక్కన 18 కిలోమీటర్లు అయితే కొడంగల్, తాండూరు, వికారాబాద్, కొడంగల్ ఏ విధంగా అయితే అభివృద్ధి చెందాలో అంతకంటే అధ్వానమైన పరిస్థితుల్లో ఈరోజు మన తెలంగాణ ప్రాంతంలో అట్టడుగుగా.